ఏంటికి అది చూడా, ఆడదాకా అయిందని గుర్తా.
ఊర్లో మొక్కజొన్నలు దొరుకుతాయి కానీ ఫ్రీగానే. దీనికి సంబంధించిన లాంగ్ వీడియో నేను రేపు యూట్యూబ్లో పెడతా, ఖచ్చితంగా చూడండి. లాంగ్ వీడియోలు పెట్టకపోవడానికి మెయిన్ రీజన్ ఇదే. ఎందుకంటే సొప్పలు అంటే సొప్పలు కొట్టిస్తున్నాను. ఇప్పుడు కొత్తగా వచ్చేటోళ్ళు ఏం చేయాలంటే, డైరీ ఫామ్ పెట్టేటప్పుడు వీళ్ళు మార్నింగ్ నుంచి చేస్తారు అన్న. మొత్తం 3 ఎకరాలు కొట్టించుకున్న సొప్ప. ఒక ఐదు మంది ఉన్నారు చూడండి బ్యాక్ సైడ్. లాంగ్ వీడియోలు అందుకే పెడతలేను, ఎందుకనంటే కొత్తగా వచ్చే వాళ్ళకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ఈ వీడియో. మనం డైరీ స్టార్ట్ చేయకముందే ఒక మూడు రకాల గడ్లు పచ్చి అంటే రెడ్ నేపియర్ కానీ, సూపర్ నేపియర్ కానీ, 4G bullet కానీ, ఇంకా మీకు దగ్గర ఏది ఉంటే అవి ఒక మూడు రకాల పచ్చి మేత పెట్టుకోవాలి. తర్వాత ఎండు సొప్ప ఇప్పుడు అయితే మస్తు దొరుకుతాయి ఎండు సొప్పలు. అందరు చేను వాళ్ళు అందరు కొట్టుకోండి అప్ప అని అంటే వేరే పంట పెట్టడానికే చెప్తారు కాబట్టి ఇట్లా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే 3 ఎకరాల సొప్ప తీసి పెట్టుకున్నా. నేను మొన్న నుంచి అనుకుంటున్నాను ఈ వీడియో ఖచ్చితంగా చేయాలని. నేను దానికి అంటే ఫుల్ వీడియో మొత్తం రేపు అప్లోడ్ చేస్తా. చూడండి, కొత్తగా వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. Thank you, bye.